నెల్లూరు జిల్లా సంగంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. బహుర్భూమికి వెళ్లిన ఇద్దరు యువకులు కనిగిరి జలాశయంలో ప్రమాదవశాత్తు పడిపోయారు. స్థానికులు వారిని బయటకు తీసి వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అయితే అప్పటికే శ్రీరామ్ అనే బాలుడు తుదిశ్వాస వదిలాడు. వన్ జీరో ఎయిట్ వాహనం ద్వారా మృతదేహాన్ని తమ నివాసానికి చేర్చాలని కుటుంబ సభ్యులు కోరారు. నిబంధనలు అంగీకరించమంటూ సిబ్బంది జవాబిచ్చారు. ఆ సమయంలో మహాప్రస్థానం వాహనం కూడా అందుబాటులో లేదు. దీంతో ఆటోలు, వాహనాలను బతిమాలినా ఫలితం లేకపోయింది. చేసేదేమీ లేక తమ ద్విచక్ర వాహనంపై బంధువులు మృతదేహాన్ని తరలించారు. ఈ ఘటన అనేక మంది కంట నీరు తెప్పించింది.
ప్రభుత్వం ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేకపోతే నేను పే చేస్తానని కదా. పే అంబులెన్స్ అన్న ప్రొవైడ్ చేయాలంటే ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేదు వాడు.
ఆహా, ఆయన కాదు, ఆయన కాదు.
సంథింగ్ ఇలాంటివన్నీ తీసుకొని వచ్చేదానికి ఏమైనా పెట్టలేదనా? పెట్టలేదా నానే? వాడు అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేదు వాడు. ఆటో మాట్లాడుతున్నట్టు వాడు. ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేదు. సరే, ప్రభుత్వం ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేకపోతే నేను పే చేస్తానని కదా. పే అంబులెన్స్ అన్న ప్రొవైడ్ చేయాలంటే ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేదు వాడు.
ఆహా, ఆయన కాదు, ఆయన కాదు.
సంథింగ్ ఇలాంటివన్నీ తీసుకొని వచ్చేదానికి ఏమైనా పెట్టలేదనా? పెట్టలేదా నానే? వాడు అంబులెన్స్ ప్రొవైడ్ చేయలేదు వాడు.